అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై అధ్యాయము తెలిసిన వాక్య భాగమే, మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏడవ వచనం చూద్దాం, చూడండి. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మనకు కావలసిన వచన భాగం ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అనే మాట చూద్దాం. మరి ఒక మాట ఉదయకాలం ఆరాధనలో మనం ఎప్పుడు చదువుకునే మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని, ప్రభు అయిన యేసుతో నాకు అప్పగింపబడిన రాత్రి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జాలి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నాయన, పెంటపాడు గ్రామాన్ని ప్రేమించిన ఆయన దేవుని సేవకులు రాజేష్ గారిని ఏర్పాటు చేసుకున్న ప్రభా, ప్రభా ఇక్కడ నాయన మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ప్రభా మీరు అనుగ్రహించారు, అందుని బట్టి వందనాలు నాయన. ఈ ఉదయ ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మరి ఒక పర్యాయము మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని హెచ్చిస్తూ మా ప్రభువారు మా కొరకు చేసినటువంటి ఆ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మా ప్రభువారి యొక్క శరీరాన్ని రక్తాన్ని మేము తీసుకుని ఉండగా మీరు అధ్యక్షత వహించి నడిపించండి నాయన. మీరే కృప చూపించమని, సహాయం చేయమని అన్ని విధాల మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఘననామంలో స్తుతులు చెల్లించి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మరి ఈ గాస్పల్ ట్రూత్ సంఘమునందు ప్రభువారు మరి రొట్టె విరుచు కూడికలో మాట్లాడే భాగ్యాన్ని మరి దేవుని సేవకుల ద్వారా నాకు అనుగ్రహించారు. మరి ఈ ఉదయకాల సమయంలో రొట్టె విరిసే కూడికలో మనము దేవుని మాటలు వినుచూ ఉండగా, సంఘము అనగా మరి సంఘములో మరి అభిషేకించబడినటువంటి దేవుని సేవకుడు మరి సంఘము ఉంటుంది. ఆ సంఘములో ప్రభువారు ఇచ్చినటువంటి గొప్ప ధన్యత ఏమంటే రొట్టె విరిసే కూడిక. అందుకనే అక్కడ రాయబడి ఉంది, అపోస్తుల కార్యం అక్కడ రాయబడి ఉంది చూడండి. అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఈ ఎడతెగక ఉండిరి. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళము బ్రాంచ్లు పెట్టుకుని కూడుకునేది కాదు సంఘం. సంఘం అంటే సహవాసం ఉంది.
రొట్టె విరుచటం ఉంది, ప్రార్థన చేయటం ఉంది. ఇది క్రమము. చాలా పర్యాలు మనం వింటూ వచ్చాము. నాలుగు నదుల అనుభవం అది. కాబట్టి రొట్టె విరిసే కూడిక ఎడతెగక ఉందంటే దాని అర్థం ఏంటంటే ఆ దినాల్లో వారికి ఉన్నటువంటి సౌలభ్యం బట్టి ఇంటంటా రొట్టె విరిశారు. అదే క్రమంలో ఇందాక మనం విన్నాము, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు ఆయన చాలా ప్రసంగాలు చేస్తున్నారు. పౌలు గారు పలు ప్రాంతాలకు వెళ్ళి ప్రసంగాలు చేయాలి. ఆ దినాల్లో గొప్ప దైవజనులు ఆయన. అయితే సందర్భం వచ్చింది కాబట్టి రొట్టె విరచ విరవడానికి ఆయన ఏమయ్యారు? ఆయన అక్కడ నిలిచిపోయారనే మాట చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకెవరైనా కానీ మరి సంఘంలో ఉన్న విశ్వాసులు ఈ దినాన రొట్టె విరిసే కూడికలో పాల్గొనకపోతే మరి వారికి మరి అది ఆలోచించవలసిన విషయముగా ఉదయకాల సమయం తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వసించిన మనం అందరం కూడా రొట్టె విరిసే కూడికలు ఖచ్చితంగా ఆదివార దినమున కూడుకుని ఉండాలి. అది సంఘం అనుసరించింది. సంఘానికి పత్రికలు రాసినటువంటి పౌలు గారు కూడా అనుసరించి జీవించారు. ఏదైనా పౌలు గారు ఆయన చేసి చూపించేవాడు. కాబట్టి రొట్టె విరిసే కూడిక చాలా ప్రాముఖ్యమైనది. కారణం ఏమంటే రొట్టె విరిసే కూడికలు ఏముందండి? ఆమె ఎలా చూడండి, రొట్టె విరిసే కూడికలు ఏముంది? ఆయన శరీరం ఉంది, ఆయన రక్తం ఉంది. కాబట్టి ఇది వేళకోళంగా ఆచార సాంప్రదాయాల ప్రకారంగా చేయకూడదు ప్రియులారా. మనము తినేది క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము, మనము త్రాగేది క్రీస్తు ప్రభువారి యొక్క రక్తం. కాబట్టి ఇది సాదృశ్యం కాదు. కాబట్టి దీనికి ఖచ్చితంగా సంఘము ప్రాధాన్యత ఇవ్వాలి. సంఘములో రొట్టె విరిసే కూడికకు చాలా విలువ ఉంది. ఆ విలువను పౌలు గారు పాటించారు. మేము ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు మరునాడు నేను వేరే ప్రాంతానికి వెళ్ళాలి, కానీ అక్కడే ప్రసంగిస్తూ ఉన్నాడు ఆయన. అక్కడ నిలిచిపోయి రొట్టె విరిసిన తర్వాత ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రొట్టె విరిసే కూడికకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ రొట్టె విరిసే కూడికను ఆఫ్ చేయాలని సాతాను ఇప్పటికే కుతంత్రాలు పన్నుతూ ఉన్నాడు. కొద్ది దినాల్లో రొట్టె విరిసే కూడిక మనకు దూరం అవుతుందేమో ఆలోచించండి. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. రొట్టె విరిసే కూడికలో పాల్గొవాలని, ఈ యొక్క ఆరాధనలో పాల్గొవాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాం. మెటుకు రొట్టె విరిసే కూడికలో ప్రథమ స్థానం ఎవరిదండి చెప్పండి? ప్రథమ స్థానం ఎవరిది? యేసుక్రీస్తు ప్రభువారిది. ఎవరి గురించి వినాలి? యేసుక్రీస్తు ప్రభువారి గురించి వినాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన స్వయంగా చెప్తున్నటువంటి మాట, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని అసలు ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం ఎందుకు చేసుకోవాలంటే మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మనం నమ్ముకున్నాము, మనం విమోచించబడి పరలోకంలో ఉన్నాం.
అంత మాత్రమే కాదు, ఆయన ఇంకేమై ఉన్నాడో మనం తెలుసుకోవాలి. ఆయన సన్నిధిని చేరినప్పుడు ఆయన ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడంటే అసలు ఆయన అసలు ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుంటే ఖచ్చితంగా దానికి మనం విలువనిస్తాం. మొట్టమొదటిగా అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు, ఆ మాట మనం తెలుసుకుందాం. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, అపొస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. రెండవ అధ్యాయము పదమూడవ వచనం, ఆయన అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆగుదామండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరండి? మహాదేవుడు, రెండవది రక్షకుడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటే అందరూ నమ్ముకున్నటువంటి దేవుడిగా, అందరిలో ఒకటిగా ఎంచకండి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారి గురించి వ్రాయబడింది, రాసిన వారు పౌలు గారు. ఈయన అత్యంత జ్ఞాని అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అనేక గ్రంథాలు పఠించిన వాడు, యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాడు ఆ దినాల్లోనే. అటువంటి మరి చదువరి అయినటువంటి జ్ఞాని అయినటువంటి మరి పౌలు గారు తీతుకు చెప్తూ రాస్తూ ఉన్నాడు, ఆయన మహాదేవుడు రక్షకుడు. అమ్మ ఎలా చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? మహాదేవుడు రక్షకుడు. మహాదేవుడు రక్షకుడు ఏమన్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని చేయమంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన గురించి కొలసీలకు రాస్తూ చెప్తున్నాడు పౌలు గారు రెండవ అధ్యాయంలో. చూడండి, ఇవన్నీ మనం తెలిసిన మాటలే కానీ జ్ఞాపకం చేసుకుందాం. చూద్దాం చూడండి, మొదటి అధ్యాయము కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం చూడండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుంచి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యనివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. ఆయన మహాదేవుడు, రక్షకుడు. ఆ రక్షకుడిలో మనకేముందండి? పాప క్షమాపణ, విమోచన ఉంది అని చెప్తూ అసలు ఆయన ఎటువాడో చెప్తున్నాడు. ఆయన కింద వచనాలు అన్నీ చదవండి. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయన లేకుండా ఏది కలగలేదనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. మెట్టుకు యేసుక్రీస్తు ప్రభువారు మహాదేవుడుగా, రక్షకుడుగా, అదృశ్య దేవుని స్వరూపిగా, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడుగా, సమస్తానికి ఆది సంభూతుడుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అట్టి దేవుడు ఏమై ఉన్నాడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ఆ కుమారుని యందు మనకేం కలిగిందండి? విమోచనము కలిగింది. విమోచనము అంటే విడుదల. ఎలా గుర్తుపెట్టుకుందాం? ఆ కుమారుని యందు మనకు విమోచన అంటే ఆ కుమారుడు ఎట్టివాడు అంటే ఆయన గొప్ప దేవుడుగా, మహాదేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన అదృశ్య దేవుని స్వరూపి, అంటే ఆయనే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటే సామాన్యమైన మానవుడు అని అనుకుంటున్నారు ఈ దినాల్లో లోకం, కానీ ఆయన అదృశ్య దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ఈ సృష్టిని ఎవరు సృష్టించారండి? ఆయనే సృష్టించాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయన ద్వారానే సమస్తము కలిగినది. ఆయనే మొదటివాడు, ఆయనే ఆది సంభూతుడు అంటే దాని అర్థం ఏంటండి? ఆయనే మొదటివాడు, ఆయనే మొదటివాడు. ప్రియులారా, అట్టి దేవాతి దేవుడు మనకేమై ఉన్నాడు? విమోచనమై ఉన్నాడు. అంటే మానవులకి ఏమి లేదండి, విమోచనం లేదు, మనకు విడుదల లేదు. అంటే ఈ మానవుడు చేసినటువంటి పాప ఫలితముగా మానవుడు పాప బంధకాల్లో ఉన్నాడు ఒకప్పుడు. ఇప్పుడు మనం కాదులేండి, మనం అందరం విశ్వసించాము, యేసుక్రీస్తు ప్రభు వారు ఎట్టివారు మనం గ్రహించాము కాబట్టి మనకు విడుదల కలిగింది. కానీ మనము విమోచన లేని వాళ్ళం ఒకప్పుడు. మనకేం లేదండి, విమోచన లేదు. అంటే మనం ఎక్కడున్నాము? ఎవరి సంబంధులము ఒకప్పుడు? ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు అపవాది సంబంధులము. కానీ అట్టి అపవాది సంబంధులమైనటువంటి మనలను ప్రభువారు విడిపించారనే మాట మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క మధ్యాహ్న సమయం మందు మన యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో మనం గ్రహిస్తే ఖచ్చితంగా ఎప్పటికీ ఈ యొక్క రొట్టె విరిచి కూడుకును నిర్లక్ష్యం చేయం. ఎదగాల సమయంలో ఆయన మనకు రక్షకుడై ఉన్నాడు, మహాదేవుడిగా ఉన్నాడు, అదృశ్య దేవుని స్వరూపుగా ఉన్నాడు. అట్టి వారిని గురించి ఆయన శిష్యులు ఏం సాక్ష్యం ఇస్తున్నారో చూద్దాం. అసలు ఆయన ఎవరో తెలుసుకుంటున్నాం కదా. ఆయన మహాదేవుడిగా, రక్షకుడిగా ఉన్నాడు, అదృశ్య దేవునిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారి యొక్క శిష్యులు కూడా సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. చూడండి, చూద్దాం ఒకసారి. యోహాను రాసిన మొదటి పత్రిక, అపో అపోస్తుడైన యోహాను రాసినటువంటి మొదటి పత్రికలోనే ఆ మాటలు రాయబడి ఉన్నాయి. చూడండి, మొదటి అధ్యాయమే చూడండి ఒకసారి. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూసితమో, కనుగొంటేమో, దేనిని తాకి చూసినో అది మీకు తెలియజేసి ఉన్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఆ జీవము ప్రత్యక్షమాయెను. నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి దీనిని చేయమంటే దాని అర్థం ఏంటంటే ఆ జీవము ప్రత్యక్షమైంది. ఆ ఆ యొక్క స్త్రీ కుమారుని కనెను, ఆమెకు యేసు అని పేరు పెట్టుదు అని చెప్పినటువంటి దేవదూత ఆ కుమారుడు ఎందుకు పుడతాడో చెప్తున్నాడండి. ఆ జీవము ప్రత్యక్షమైంది. ఆ జీవం ఎటువంటిది అంటే గొప్పది. ఆ జీవము అదృశ్య దేవుని స్వరూపము గలది. ఆ జీవము మహాదేవుడిగా ఉన్నాడనే మాట మనం చూస్తూ ఉన్నాము. మనము చూడడానికి కూడా అర్హత లేనటువంటి మన కన్నులకు ఆ జీవం ఏమైందండి ఇప్పుడు ప్రత్యక్షమైంది. ఎందుకు ప్రత్యక్షమైందంటే మనలను విమోచించడానికి. మనలను విమోచించాలంటే ఆ జీవము ప్రత్యక్షం అవ్వాలి. ఎలా ప్రత్యక్షమైందో యోహాను యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడు. ఆ మాట మనం మర్చిపోద్దండి. మన మధ్య ఉన్నాడంటే అసలు ఆయనకు ఒక మంచి క్వాలిటీ ఉంది. అదేమంటే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. మన వంటి వానిగా ఆయన నివసించలేదండి. మానవ స్వభావంలో పుట్టిన కానీ ఆయన మనకు వేరుగానే జీవించాడు. కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆ జీవాన్ని గురించి మేము సాక్ష్యమిస్తూ ఉన్నామని శిష్యులు చెప్తూ ఉన్నారు. అమ్మా, ఈ ఉదయకాల సమయంలో మరి మనకు జీవాన్ని అను విమోచన అనుగ్రహించినటువంటి క్రీస్తు ప్రభువాని గురించి జ్ఞాపకం చేసుకుంటానికి వచ్చినటువంటి మనము ఆయన విలువేమిటో గ్రహించామా? ఆయన ఎందుకు ప్రత్యక్షమయ్యాడో గ్రహించి ఆయన శరీరాన్ని తింటున్నామా? ఒకసారి మనము పరిశీలించుకుందాం. ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు, ఆయనతో మనం కొనుక్కోబడుతున్నాము. కానీ సంఘముగా మనం చేయవలసినటువంటి పనులు కొన్ని ఆయన మనకు చెప్పాడు. ఖచ్చితంగా రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో వారు ప్రార్థన చేయుట అందును, సహవాసమందును, మరి ఇటు కార్యాల్లో రొట్టె విరుచుట అందును వారు ఎడతెగగా ఉన్నారు. సంఘము సంఘము యొక్క పనులు ఖచ్చితంగా చేయాలి. చాలామంది ఆ పనులు చేయక, మరి ఆ పనుల్లో ఉండక, మరి వివిధ కార్యాలు పెట్టుకుని సంఘాల నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదని ఉదయకాల సమయంలో ప్రభువారు మనతో మాట్లాడుతున్నారండి. సంఘానికి ప్రాముఖ్యత, సంఘానికి విలువ, సంఘములోనే ఈ యొక్క మరి ఈ శతాబ్దంలో, ఈ యొక్క ఇరవై ఒకటో ఇరవయో శతాబ్దంలో సంఘము ద్వారానే ప్రభు కార్యాలు చేస్తూ ఉన్నాడు. సంఘము లేకపోతే లోకము లేదు. సంఘం ఎత్తబడుతుంది, ఈ లోకము శ్రమల పాలవుతుంది. కానీ దానికి ముందుగా సంఘం ఈ లోకములో ఉండగా ఈ లోకాన్ని కూడా ప్రభువారు దీవించారు. ఎన్నో అద్భుత కార్యాలు సంఘం ఉండగానే జరుగుతూ ఉన్నాయి. అయితే సంఘములో ఒక కార్యం జరగాలి. అదేమంటే రొట్టె విరిసే కూడిక. రొట్టె విరిసే కూడిక ఎందుకు జరగాలంటే ఆ జీవము ప్రత్యక్షమయ్యింది. ప్రత్యక్షమైనటువంటి ఆ జీవము మనకు విమోచన ఇచ్చింది కాబట్టి ప్రత్యక్షమైనటువంటి జీవాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఎందుకు దేవుని సేవకులు చాలా సంఘాల్లో ఈ రొట్టె విరిసే కూడిక ఉండదండి. ఒకళ్ళేమో నెలకు ఒకసారి పెడతారు, అసలు ఒకళ్ళేమో సంవత్సరానికి ఒకసారి పెడతారు, ఒకళ్ళైతే జనవరి ఫస్ట్కి పెడతారు, అంతే. అసలు దీని యొక్క ప్రాముఖ్యత ఎరిగినటువంటి వారు మేము ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని పౌలు గారు ఖచ్చితంగా చెప్పారు అని అంటే దాన్ని ఖచ్చితంగా మనం అనుసరించాలి. అది యేసుక్రీస్తు ప్రభు వారే చెప్పారు, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయండి. దీని వెనుకున్నటువంటి ప్రాణత్యాగం ఎంత విలువైనదో తెలుసా? ఒకసారి ఆలోచించండి. మనం ఎక్కడా, మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ? ఆయన గురించి రాయబడి ఉంది యెషయా గ్రంథంలో. ఉదయకాల సమయంలో మేము విన్నాము, దేవదూతలు చెప్తూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్నారు. ఆయన మహిమ యొక్క తేజస్సును చూడలేక రెండు రెక్కలను కాళ్లకు కళ్ళకు కప్పుకుని ఆయన యొక్క పవిత్రతను తాళలేక వాళ్ళు కాల ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. అంత పవిత్రుడు యేసుక్రీస్తు ప్రభు వారు. హెబ్రీ పత్రిక మరి ఏడో అధ్యాయంలో మనం ఆ మాట చూస్తూ ఉంటాము. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఆయన గురించి వ్రాయబడి ఉంది. ఆయన స్వయంగా చెప్తూ ఉన్నాడు, నాలో పాపమున్నదని మీరు చెప్పగలరా? అంటే అంత పవిత్రుడు మనల్ని మన కొరకు ఏమయ్యాడు? తన్ను తాను తగ్గించుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో తన్ను తాను రిక్తునుగా చేసుకున్నాడు అనే మాట చూస్తూ ఉన్నాం. రిక్తుడు అంటే ఏమీ లేనివాడు, సమస్తము కలిగినటువంటి వాడు.
సమస్తము కలిగినటువంటి వాడు, తన నోటి మాట చేత సమస్తాన్ని సృష్టించిన వాడు ఇప్పుడు రిక్తునిగా సిలువలో వేలాడుతూ ఉన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే అర్థమేమిటో తెలుసా? అంతగా తగ్గించుకోకపోతే నీకు విమోచన లేదు, నాకు విమోచన లేదు. పరలోకములో క్రీస్తుతో కూర్చుండే భాగ్యము, తండ్రితో కూర్చుండే భాగ్యము మనకు లేదండి. సో నిజానికి మన గురించి వ్రాయబడి ఉంది ఎఫెసీయులకు రాసిన పత్రికలో, మనం ఎవరమంటే అన్య జనాంగమై ఉన్నాము. మనకు పద్ధతులు కానీ ధర్మశాస్త్రం కానీ మనకు లేదు. అసలు మనము మరి యూదుల కంటే ఎంత హీనమైనటువంటి వారమో గ్రంథమే సెల సెలవిస్తూ ఉంది. అట్టి మనలను ప్రేమించారు యేసుక్రీస్తు ప్రభు వారు, ఇప్పుడు సమీపస్తులుగా చేసుకున్నారు. ఇశ్రాయేలు జనాంగానికి ఉన్నటువంటి వారికంటే ఎక్కువ ఆశీర్వాదాలు మనకు ఇచ్చారా లేదా? ఎవరిని బట్టి వచ్చినవి అవి? యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి. ఆయన మన కొరకు మరణించకపోతే ఇట్టి ఆధిక్యత మనకు దక్కేది కాదు. అందుకనే రాయబడి ఉంది, ఆ జీవము ప్రత్యక్షమయ్యింది. ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నటువంటి శిష్యుల గురించి మనం తెలుసుకుంటే వారిటి వారు మనకు అందరికీ తెలుసండి. పేతురు గురించి మనం తెలుసుకున్నప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదని బొంకిన వాడు పేతురండి. తోమా గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయనను నేను ఆయన గాయములో వ్రేలు పెట్టి చూస్తేనే కానీ నమ్మను అన్నటువంటి వాడండి. అటువంటి వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆయన నిజముగా దేవుడే, మనుష్యులు ఆ జీవము అలాగా ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించింది. కానీ ఆయన నిజమునకు దేవుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. కానీ నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను విమోచించాలి కాబట్టి ఆ జీవము ప్రత్యక్షమయ్యింది అంటున్నాడండి. అర్థమైందా? ఆ జీవం ఎందుకు ప్రత్యక్షమైంది? పాపములు చేతను అపరాధములు చేతను సచ్చిన స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క మానవుని విడిపించడానికి. ఉదయకాల సమయంలో మేము విన్నాము, మనమందరికీ తెలిసినటువంటి వాక్య భాగము రోమాపత్రికలో ఐదో అధ్యాయంలో మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఒకరిని అవిధేయత వలన ఈ మానవులందరూ తప్పిపోయినప్పుడు విధేయత చూపించడానికి ఆ జీవము ప్రత్యక్షమైంది. అది జీవము అంటే యేసుక్రీస్తు ప్రభు వారు జీవము అంటే దాని వెనక మరణం ఉందని గమనించండి ప్రియులారా. ఆ జీవము ప్రత్యక్షమై ఈ మానవులను విడిపించడానికి ఏమైంది? ఆ జీవము మరణించింది ప్రియులారా. ఏలయనగా పాపం వలన వచ్చే జీతము మరణం. ఎవరు మరణించాలండి? లోకం మరణించాలండి. లోకం మరణించాలి. కానీ ఎవరు మరణించారు? యేసుక్రీస్తు ప్రభు వారు మరణించారు. కానీ మరణించి మరణంలోనే అలాగా ఉంటే మనం ఆయన గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ఆయన తిరిగి లేచాడు. రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన లేపబడ్డాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఆ జీవం ప్రత్యక్షమైంది, మానవులను విమోచించింది, సమాధి చేయబడింది. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేపబడ్డారు అనే మాట చూస్తూ ఉన్నాం. నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు అంత గొప్పవాడు ఒకసారి ఆలోచించు.
ఆయన ఎంత పరిశుద్ధుడు ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అంటే నన్ను జ్ఞాపకం చేసుకోవడం అంటే దాని వెనక నీకు నాకు దక్కిన విమోచన యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు. నిజానికి అపవాదికి అతని అనుచరులకు సిద్ధపరిచినటువంటి ఆ నరకాగ్ని గుండానికి ఈ మానవులంతా వెళ్ళాలి. కానీ విశ్వసించినటువంటి వారు పరలోకానికి వెళ్ళడానికి మార్గము సుగమము చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారు. చెప్తున్నాడు, నేనే మార్గం. ఎవరి మార్గం అంటే అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గం. ఆ మార్గం గుండా వెళితేనే మానవునికి ఏం కలిగిందండి? విమోచన. మానవునికి విమోచన కలగాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారే మార్గం. ఆ మార్గములోనికి మీరు వచ్చిన వారు కాబట్టి మీరు ధన్యులే. మీరు కానీ నేను కానీ ధన్యులమే. కానీ ఆయన చెప్పినటువంటి ఈ రొట్టె విరిసే కూడికలో ఆయన జ్ఞాపకం చేసుకునే మరి ఆ ధన్యతలోనే ఉన్నందుకు నువ్వెంతో ధన్యురాలవని ధన్యుడు అని మరొకసారి ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఆ జీవము ప్రత్యక్షమైంది, ఆ వాక్యము శరీరధారిగా మన మధ్య నివసించింది. కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ అందు పుట్టాడని వ్రాయబడి ఉంది కదా బైబిల్లో. స్త్రీ అందు పుట్టాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన మరణించాడు. కాలము పరిపూర్ణం అంటే ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారి గురించి వ్రాయబడి ఉంది దైవ గ్రంథంలో. హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాము. గలతీయులకు రాసిన పత్రికలో కూడా ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాము. మ్రానున వ్రేలాడువాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉంది. మ్రానున వ్రేలాడు తీయబడటం అంటే సిలువలో సిలువ వేయబడము. సిలువ ఎవరి కాలములో వేయబడుతుందో ఆ కాలంలోనే ప్రభువు రావాలి. అదే కాలము పరిపూర్ణం అవడం అంటే సిలువ అనే ఆ యొక్క శిక్ష రోమా ప్రభుత్వం ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుంది కాబట్టి ఆ కాలములో యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. లేఖనాలు నెరవేర్చిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారండి. లేఖనాలు నెరవేర్చిన వాడు కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ అందు పుట్టి సిలువ ఏ యొక్క ప్రభుత్వ కాలంలో వేయబడుతుందో ఆ ప్రభుత్వ కాలంలోనే యేసుక్రీస్తు ప్రభు వారు మరణించారా లేదా? అమ్మ మరణించారా లేదా యేసుక్రీస్తు ప్రభు? దేనిపైన మరణించాడండి అమ్మ ఆయన? సిలువ పైన. సిలువ గురించి రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో, చెట్టు అని. చెట్టున వేలాడదీయబడ్డవాడు శాపగ్రస్తుడు. యేసుక్రీస్తు ప్రభు వారు నిజానికి శాపగ్రస్తుడా? చెప్పండి అమ్మా, యేసుక్రీస్తు ప్రభు వారు శాపగ్రస్తుడా? ఆయన పవిత్రుడని, ఆయన పరిశుద్ధుడని దైవ గ్రంథమే సెలవిస్తుంది. కానీ నిన్ను నన్ను ప్రేమించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు, కడపటి ఆదాముగా పేరొందినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మనలను విమోచించడానికి ఆయన విధేయత చూపిన వాడిగా ఉన్నాడు. ఏంటో విధేయత తెలుసా? ఒకసారి ఆలోచించండి. మన ముందు ప్రమాదం ఉందంటే మనం ఆ ప్రమాద స్థలానికి వెళ్తామండి? చెప్పండి, వెళ్తామా? కానీ మరణాన్ని ఎదుర్కోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వస్తూ ఉన్నారు. తన ముందు భయంకరమైనటువంటి అవమానం జరగబోతూ ఉంది.
దూతల చేత పొగడబడ్డటువంటి ఆయన నోటి మాట చేత ఆకాశమా కలుగును గాకంటే కలిగిన, భూమి కలుగును గాకంటే కలిగినటువంటి ఆ నోటి మాట కలిగిన స్వస్థత కలిగినటువంటి ఆయన, గొప్ప వాక్కు కలిగినటువంటి ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడని వ్రాయబడి ఉంది ఆయన గురించి దైవ గ్రంథంలో. ప్రమాదాన్ని ఎరిగి పొంచి ఉన్నటువంటి ప్రమాదంలోకి ఆయన దిగాడండి. ఆయన ప్రేమను ఒక్కసారి ఆలోచించండి. ఉదయకాల సమయంలో రాను వారు సిలువలో మరి ఆయనను మేకులు దింపుతారని, తలపైన ముండ్ల కిరీటం పెడతారని, మరి ముఖం మీద ఉమ్మివేతలు వేస్తారని తెలియదు ఆయనకు? ఒకసారి ఆలోచించండి. ఇది అందరం మనం ఎరిగిన వారమే, కానీ దీని వెనక దాగి ఉన్నటువంటి ప్రేమను ఒకసారి ఆలోచించండి. ఈ ఉదయకాల సమయంలో ఆ జీవము ప్రత్యక్షమైందంటే దాని అర్థం ఏంటో తెలుసా? మానవునికి విమోచన ఇవ్వాలి. ఎంత విమోచన లేని వాడిగా ఉన్నాడంటే మానవుడు చనిపోతే ఖచ్చితంగా అపవాదిగా అనుసరులకు సిద్ధపరిచినటువంటి యుగ యుగాల ఆరినటువంటి అగ్నిగుండానికే. కానీ ఇప్పుడు మనం ఎక్కడున్నామండి? ఆనందంగా చెప్తూ ఉన్నాం, మనమందరం విశ్రాంతిలో ఉన్నాం, మనమందరం విశ్రాంతిలో ఉన్నాము. ఈ సత్యం తెలియడానికి చాలా సంవత్సరాలు పట్టింది. కానీ మనకు ఇప్పుడు మనము క్రీస్తుతో పాటు ఎక్కడున్నామండి? క్రీస్తుతో పాటు ఎక్కడున్నాము? తండ్రి కుడి పార్శ్వంలో ఆసీనులై ఉన్నాము. ఇందాక దైవజనులు ప్రార్థన చేస్తూ ఉన్నారు, పరలోకములో ఆయన ఎట్టివాడు, భూలోకంలో మనము అట్టివారమే. మన దేవుడు పరిశుద్ధుడుగా ఉన్నాడు, భూలోకంలో మనము ఎవరమండి? మనం పరిశుద్ధులము. ఆయన పవిత్రుడుగా ఉన్నాడు, మనం ఎవరమండి? మనము పవిత్రులమే. ఆయనకున్నటువంటి లక్షణాలన్నీ మనకున్నాయి. మన గురించి ఏమి రాయబడిందో ఒక తెలుసా? మనము స్వతంత్రులము, మనము కుమారులము, మనము కుమారులము. సంఘములో చేర్చబడ్డ అందరూ కూడా కుమారులే ప్రియులారా. ఈ ధన్యత ఎలా కలిగింది? మరలా మనం మొదటికి వస్తే ఆ జీవము ప్రత్యక్షమయ్యింది. ఆ జీవము గురించి సాక్ష్యం ఇచ్చిన వారు, మేము ఏది కళ్ళారా చూసాము, ఏది చూసాము, ఏది తాకి చూసాము, ఏది నిదానించి కనుగొన్నాము, ఆ జీవము ఈయనే. ఈయనెవరో తెలియదు అన్నటువంటి పేతురు ఆయన గురించి ఇప్పుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. పిల్లలు గమనించండి, ఉదయకాల సమయంలో గవులి వెలుపల మరి రక్తాన్ని చిందించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనకు అడ్డుగా ఉన్నటువంటి తెరను చింపివేసి ఆ తెరలోనికి మనకు ప్రవేశాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ధైర్యముగా మనము తండ్రి దగ్గరికి వెళ్ళడానికి మనకు మార్గాన్ని సుగమం చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే చెప్తున్నాడు ఆయన, నేనే మార్గం, నేనే మార్గం, నా మార్గము ద్వారా తప్ప వేరే వేరే మార్గంలో మీరు ప్రవేశించడానికి అసలు ద్వారాలే లేవు అక్కడ. కాబట్టి ఉదయకాల సమయంలో మరి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించినటువంటి మనము ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకుంటున్నప్పుడు మన జీవమైనటువంటి మనకు ప్రత్యక్షమైనటువంటి ఆ వాక్యాన్ని మరి మనం తెలుసుకుని ఆయన ఇచ్చినటువంటి ఆ జ్ఞాపకాలను, అనగా ఆయన యొక్క శరీరాన్ని ఆయన రక్తాన్ని సాదృశ్యంగా కాకుండా, ఇది నా ప్రభువారు నాకు ఇచ్చినటువంటి శరీరము, ఈ శరీరం ద్వారా నాకు స్వస్థత కలిగింది, ఇది నా ప్రభువారు ఇచ్చినటువంటి రక్తము, ఈ రక్తము ద్వారా నేను నీతిమంతునిగా తీర్చబడ్డాను, ఈ శరీరం ద్వారా నేను పరిశుద్ధపరచబడ్డాను.
నేను ఈ లోకానికి వేరయ్యాను, లోకమునకు నాకు ఏమి సంబంధం లేదు. లోకంలో మనకు సంబంధం లేదంటే లోకంలో జీవించొద్దనా? వారి కార్యకలాపాలకు మనకు ఏమి సంబంధం లేదు. మన దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధులం కాబట్టి అట్టి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సర్వకృపానిధి మా దేవ, శ్రీమంతుడు మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మరి పెంటపాడు గ్రామంలో ఏర్పరచబడినటువంటి ఈ చిన్న సంఘంలో ప్రభువా, మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మేము జ్ఞాపకం చేసుకునే ధన్యతను ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. మా ప్రభువారు నాయన ఉన్నత స్థాయిలో ఉన్నత స్థానంలో ఉండవలసినటువంటి వాడు మమ్మలను విడిపించడానికి, మమ్మలను ప్రభా ప్రభా ఆదాము ద్వారా పోగొట్టుకున్నటువంటి ఆనందాన్ని మరలా ఇవ్వడానికి, మీతో సహవాసంగా మమ్మల్ని చేయడానికి తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని ప్రభా మరి మానవ రూపంలోనైనా ఆయన ప్రవేశించారనే సత్యాన్ని మీరు మాకు వివరించారు. నాయన అబ్రహాము సంతాన స్వభావాన్ని ధరించుకుని మా వంటి స్వభావంలో రక్తమాంసంలో పాలివాడై తండ్రి మేము పొందవలసినటువంటి నిందలు, మేము పొంద పొందవలసినటువంటి అవమానాలు ప్రభా మా యేసుక్రీస్తు ప్రభువారు అనుభవించారు. మా ప్రభువారు నాయన ఆయన మరి అట్టి బాధలు అనుభవించడం ద్వారా, ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేవడం ద్వారా మాకు పరిశుద్ధత కలిగింది. మేము నీతిమంతులుగా తీర్చబడ్డాము. నాయనక మేము పాపులము కాదు, మేము నీతిమంతులమే అని ప్రభు నిశ్చయంతో మేము జీవించడానికి కారణమైనటువంటి మా యేసుక్రీస్తు ప్రభువారిని ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీరు మాకు వివరించారు. నాయన చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు నాయన మా ప్రభు రెట్టి వారు నాయన విని గ్రహించి ఉంటుండగా, ఇది మా ప్రభు యొక్క శరీరమే, మా ప్రభు యొక్క రక్తమే, ఇది సాదృశ్యము కాదు, రొట్టె కాదు, రసము కాదు. బలను సమీపించగా మేము విరవగా అది మా ప్రభు యొక్క శరీరమైంది. ఆ శరీరమును మాకు స్వస్థతను అనుగ్రహించింది. నాయన అది రసపాత్ర కాదు, అది మా ప్రభు యొక్క మరి రక్తమే మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిందని గ్రహించి తీసుకుని ఉండగా నాయన మేమందరం ఆరాధిస్తూ ఉండగా మీరే మహిమ పొందమని, అన్ని విధాల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘననామములో స్తుతులు చెల్లించి ఆరాధిస్తున్నాము తండ్రి. ఆమేన్.